Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మరి మానవులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను గొప్ప గొప్ప స్థానంలో ఉండాలి, నేను ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఉండాలి అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఆశపడుతూ ఉంటారు. అయితే ఆశపడటంలో తప్పు లేదు, కానీ ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి అవ్వాలి అని అంటే, ఒక వ్యక్తి ప్రముఖమైనటువంటి వ్యక్తిగా, ఒక సెలబ్రిటీగా ఉండాలి అని అంటే ఏమి చేయాలో దేవుని యొక్క వాక్యము మనతో స్పష్టంగా మాట్లాడుతున్నది. మార్కు సువార్త పదో అధ్యాయము నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు వచనాల్లో కనుక మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉన్నదంటే, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరి, ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు గనక నిజంగా గొప్ప వ్యక్తిగా ఉండాలి అని అంటే నిన్ను నీవు తగ్గించుకొని మనస్ఫూర్తిగా దేవుని యొక్క ప్రేమను బట్టి నీ తోటి సహోదరి సహోదరులకు, నీ ఇరుగు పొరుగు వారికి, నీ బంధుమిత్రులకు, నీ తోబుట్టువులకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, నీవు తగ్గించుకొని పరిచర్య చేయాలి. అలా చేసినప్పుడే వారు గొప్పవారు అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. పరిచర్య చేయటం అంటే వారికి కావలసినవన్నీ ఇవ్వటం, వారికి ఏదైనా పనిలో సహాయం చేయటం కావచ్చు, లేకపోతే ఏదో ఒక విధముగా వారికి తోడ్పాటునివ్వటం, అలాంటి విషయాలు అన్నమాట. మరి చాలామంది గొప్పవారుగా ఉండటానికి ఇష్టపడతారు, కానీ పరిచర్య చేయటానికి వారు ఇష్టపడరు. మందిరంలో కూడా అంతే, చర్చిలో కూడా అంతే. గొప్పవారిగా మేము ఎల్డర్స్గా ఉండాలి, చర్చిలో ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి అని చెప్పని ఆశపడతారు, కానీ పరిచర్య చేయటానికి ఇష్టపడరు. దేవుని మందిరంలో క్లీన్ చేయటానికి ఇష్టపడరు, దేవుని మందిరంలో ఉన్నటువంటి వాష్రూమ్స్ క్లీన్ చేయటానికి ఇష్టపడరు, లేకపోతే అక్కడ ఏ విధమైనటువంటి పరిచర్య అయినా కానీ వారు చేయటానికి ఇష్టపడరు. చాలామంది చేసేది ఏంటంటే పెత్తనం కావాలి అని చెప్పని కోరుకుంటూ ఉంటారు. అది దేవుని యొక్క మందిరంలో కావచ్చు, బయట కావచ్చు, కుటుంబాల్లో కూడా చాలామంది నా మాటే పై మాటగా ఉండాలి, నాదే పై చేయిగా ఉండాలి అని చెప్పని అనేక మంది ఆశపడి చాలా పొగరుతో ఉంటూ ఉంటారు. బంధువుల మధ్యలో కూడా ఒకవేళ దేవుడు పొరపాటున కనుక ఆశీర్వదిస్తే వారిని భూమి మీద ఎవ్వరు కూడా ఇంకా వారిని ఆపలేనటువంటి స్థితిలోనికి మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ భయంకరముగా గర్వము వారిలోనికి వచ్చేస్తుంది. వారి కుటుంబాలలో పరిచర్య చేయడానికి కూడా వారు ఇష్టపడరు. మేమేంటి వాళ్ళేంటి అని చెప్పనే స్థాయికి వాళ్ళు దిగిపోతారు. ఆఫ్టర్ ఆల్ అని చెప్పని ఇతరులను కించపరిచేలాగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సహోదరులు ఒక్కలే కూడా కష్టపడతా ఉంటే కనీసం వారికి తోడుగా పరిచర్య చేయాలి, వారికి తోడుగా సహకరించాలి అన్న ఇది కూడా ఉండకోకుండా చాలామంది ఏం చేస్తారంటే ఒక ఈగోయిస్టిక్ మెంటాలిటీతో ఒక స్థాయిలో ఉన్నామేమని చెప్పని పొగరుగా ఉంటూ ఉంటారు, తగ్గింపు లేని స్థితిలో ఉంటారు. వారు అనుకుంటారు మేము గొప్పవారం అని చెప్పని. ఈ వాక్యం వింటున్న నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు ఎవరివైనాను సరే నీ యొక్క స్థితిని బట్టి నువ్వు గర్వపడుతూ వేరే వాళ్ళకు పరిచర్య చేయటానికి, వేరే వాళ్ళకు అన్నం పెట్టడానికి కానీ, వేరే వాళ్ళకు ఏదైనా గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వటానికి కానీ నీ స్థాయిని, నీ హోదాని నువ్వు చూసుకుంటూ ఉంటే నీ యొక్క గొప్పతనం కాదు, కానీ అది అది నీ యొక్క అహము, నీ యొక్క పొగరు. కాబట్టి దేవుని దృష్టిలో నువ్వు గొప్పవాడిగా ఉండాలి అని అంటే నిన్ను నీవు తగ్గించుకొని ఇతరులకు పరిచర్య చేసే వ్యక్తిగా ఉండాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి ఇంకా ప్రముఖులుగా ఉండాలంటే వారికి దాసులుగా ఉండాలంట. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించినప్పుడు ఆయన పరిచర్య చేయించుకోలేదు, కానీ ఇతరులకు పరిచర్య చేశాడు. వాక్యం ఏం సెలవిస్తుందంటే, నేను పరిచారము చేయించు మనుష్య కుమారుడు పరిచారము చేయి చేయించుకుంటకు రాలేదు, కానీ అనేకులకు పరిచర్య చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చాడు. మరి క్రైస్తవ జీవితాల్లో మనందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మాదిరి. మరి ఈ రోజుల్లో నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ సేవకులైనటువంటి వారు కూడా సేవకు వచ్చారంటే చాలు వారికి కింద చుట్టుప్రక్కల కూడా అసిస్టెంట్లు ఎక్కువైపోతూ ఉంటారు. వారు బైబిల్ వారు కూడా మోసుకోలేనటువంటి అహము, గర్వము వారిలోనికి వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అలా ఉండలేదు, కానీ ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆయన పరిచర్య చేశాడు. ఆయన ఈ భూమి మీద జీవించినంత కాలము ఎంతో ప్రయాసపడుతూ సువార్తను ప్రకటించాడు, రోగుల్ని స్వస్థపరిచాడు, అనేక అద్భుతాలు ఆశ్చర్య కార్యములు జరిగించాడు. చివరికి తన యొక్క ప్రాణాన్ని కూడా మనందరి కొరకు విమోచన క్రయధనముగా ఆయన అర్పించాడు. మరి క్రైస్తవులమని చెప్పి చెప్పుకున్నటువంటి మనము గొప్పవారము, ప్రముఖులము కావాలి అని అంటే మనము కూడా పరిచర్య చేయాలి, తగ్గించుకోవాలి. దేవుని మందిరంలో కావచ్చు, మన కుటుంబాల్లో కావచ్చు, గృహాలలో కావచ్చు, కానీ నీకెంత చదువున్నా, నీకెంత ఉద్యోగం ఉన్నా, నీకెంత పేరు ప్రఖ్యాతలు ఉన్నా, నీకెంత హోదా ఉన్నా కానీ వాటన్నిటిని కూడా ప్రక్కన పెట్టి నిజంగా నీవు గొప్పవాడుగా ఉండాలి అని అనుకుంటే నిన్ను నీవు తగ్గించుకొని పరిచర్య చేసినప్పుడు దేవుడు నిన్ను ఇంకా గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మరి మదర్ తెరిసాని కనుక మనం చూసినట్లయితే ఆమె యొక్క ఎంతగానో తగ్గించుకొని తన యొక్క క్రియల ద్వారా దేవుని యొక్క ప్రేమను ఆమె చూయించింది. కుష్టి వ్యాధిగ్రస్తులకు ఆమె ఎంతగానో సేవ చేసింది, గొప్ప పరిచర్య ఆమె చేసింది, ఎన్నో నిందలను ఎన్నో అవమానాలను భరించింది. ఒక దాసురాలి వలె ఆవిడ అయిపోయినది. కాబట్టే నేటి దినాల్లో కూడా ఆమెను మనము చెప్పుకోగలుగుతున్నాము అని అంటే మదర్ తెరిసా ఏం చేసింది అని అంటే ఆమె ఎందుకు గొప్ప వ్యక్తిగా, ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఎందుకు మారింది అని అంటే ఆమె దేవుని దేవుని సన్నిధిలో పరిచర్య చేసేదానిగా, ఒక దాసురాలిగా ఉన్నది. కాబట్టి దేవుడు ఆమెను ఎంతగానో గొప్పదానిగాను ప్రముఖమైనటువంటి వ్యక్తిగాను దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించాడు. వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క దృష్టిలో గొప్పవారిగాను ప్రముఖులుగాను ఉండాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మరి దానికి కావలసినటువంటి పరిచర్య చేసే స్థితిని, దాసులుగా ఉండే స్థితి స్థితిని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించి పెట్టి దాని యొక్క రాజ్యంలో గొప్పవారిగా ప్రముఖులుగా మనల్ని ఉంచునుగాక. Amen. God bless you all. Praise the Lord.